METRO UDAYAM News కి స్వాగతం. వరంగల్ జిల్లాలో ఆర్యవైశ్య మహాసభ మరియు మహిళా విభాగ ఆధ్వర్యంలో వాసవి క్లబ్ వారి సౌజన్యంతో వరంగల్ జిల్లాలో ఆర్యవైశ్య కులదైవమైనటువంటి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆత్మార్పణ దినం సందర్భంగా కీర్తినగర్ అలవాటు దేవాలయ రామలింగేశ్వర స్వామి దేవాలయం, దేశాయిపేటలో సాయిబాబా గుడి దగ్గర, అలాగే శాంతినగర్ పర్పస్ సంఘ భవనంలో కుంకుమ పూజలు, హోమాలు, పారాయణాలు అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో మహిళా విభాగ అధ్యక్షురాలు కళావతి, కార్యదర్శి శ్రీలత, కోశాధికారి రాజమణి, ఆర్గనైజింగ్ సెక్రటరీలు సుప్రియ, జిల్లా ఉపాధ్యక్షులు స్వరూప, వాసవి అనసూయ, శ్రీలత, అలాగే వాసవి క్లబ్ శ్రీరామ్, భాగ్యలక్ష్మి, ఓసిటీ పిఎస్టీలు కొండ్లే లక్ష్మి, ఇరుకుల శ్రీలత, వాసవి సునీత పాల్గొన్నారు.
ఓం శాంత్యే నమః. ఓం శుక్లమాల్యాంబరాయ నమః. ఓం శ్రియే నమః. ఓం భాస్కర్యే నమః. ఓం బిల్వనిలయాయ నమః. ఓం సమర్పయామి. ఓం గంధోదక స్నానం సమర్పయామి. హరిద్రోదక స్నానం సమర్పయామి. కుంకుమోదక స్నానం సమర్పయామి. పుష్పోదక స్నానం వస్త్రం సమర్పయామి. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్ సహజం పురస్తాం. ఓం శ్రీ వాసవాంబాయే నమః. అందరూ కూడా శ్రీమాత్రే నమః అనుకుంటూ వేసుకునండి. ఓం శ్రీ వాసవాంబాయ నమః. ఓం శ్రీ కన్యకాయ నమః. ఓం సుగుణరత్నాయ నమః. ఓం నమః. ఓం నిత్యమంగళాయ నమః. నైవేద్యాల గిన్నెలన్నీ మూతలు తీసి ఇక్కడ పెట్టండి అమ్మా. ఆ నీళ్లు పారవేయకండి. ఓం ప్రథమాత్మనే నమః. ఓం ద్వితీయాత్మనే నమః. ఓం తృతీయాత్మనే నమః. చతుర్థాత్మనే నమః. పంచమాత్మనే నమః.
జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై బలో వాసవి మాతా కీ జై, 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 జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై బలో వాసవి మాతా की जय।
దదాతే పదం జ్యోతినేతే ఏకదా బ్రహ్మణోపహరతి
జై జై వాసవి. ఆర్యవైశ్య మహాసభ మహిళా విభాగ్ వారి ఆధ్వర్యంలో, వరంగల్ జిల్లా మహిళా విభాగ్ వారి ఆధ్వర్యంలో ఈరోజు మా యొక్క కులదైవమైనటువంటి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవం. ఆత్మార్పణ దినోత్సవం అంటే ఈరోజు మా యొక్క ఆర్యవైశ్యుల్లో ముందుగా 714 గోత్రాలు అనేవి ఉండేదండి. కానీ ఈ యొక్క అమ్మవారిని వేరే కులమైనటువంటి రాజు తనని పెళ్లి చేసుకోవాలని అడగగా తను నేను దానికి ఒప్పుకోను అని చెప్పనని తనకు తాను అగ్ని ప్రవేశమైనటువంటి రోజు అనమాట ఈరోజు. అందుకే ఈరోజు మాఘశుద్ధ విద్య రోజు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు ఆత్మార్పణం చేసుకోవడం జరిగింది. కేవలం అమ్మవారే కాకుండా ఆ అమ్మవారితో పాటు 102 గోత్రికుల దంపతులు కూడా అగ్ని ప్రవేశాలు 102 గోత్రాలను పేర్చడం జరిగింది. ఆ 102 గోత్రాల్లో 102 ఆర్యవైశ్యులు కూడా దంపతులు ఆ అమ్మవారితో పాటు ఆ అగ్ని ప్రవేశం చేయడం జరిగింది. ఆ రోజు ఈ రోజునే దాన్ని ఆత్మార్పణ దినోత్సవం అని అంటారు. శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి యొక్క ఆత్మార్పణ దినోత్సవం సందర్భంగా రామన్నపేట శ్రీ రామలింగేశ్వరి పక్కన ఉన్నటువంటి వాసవిమాత దేవాలయంలో ఉదయం నుంచి అభిషేకాలు మరియు అలాగే అక్కడ కుంకుమార్చనలు మరియు పునర్వసు నక్షత్రం సందర్భంగా అక్కడ హోమం నిర్వహించడం, అలాగే అక్కడ కాకుండా మా యొక్క మహిళలు కీర్తినగర్ కాలనీలో ఉన్నటువంటి అక్కడ వాసవి మాత మందిరంలో కూడా ఉదయం నుంచి అభిషేకాలు మరియు పునర్వసు నక్షత్రం హోమము, మరియు అక్కడ కూడా ప్రతి ఒక్క మహిళలందరూ కూడా అక్కడ కుంకుమ పూజలు, అలాగే దేశాయిపేటలో ఉన్నటువంటి మా ఆర్యవైశ్య మహిళలందరూ కూడా అమ్మవారి యొక్క పూజని నిర్వహించుకొని వివిధ రకాలైనటువంటి పూలతోటి వారు ఈరోజు అక్కడ పూలాభిషేకం చేస్తున్నారు అమ్మవారికి. అదేవిధంగా కుంకుమార్చనలు కూడా చేస్తున్నారు. మరి అదేవిధంగా ఈరోజు ఇక్కడ ఈ శాంతినగర్లో ఉన్నటువంటి ఈ వాసవి మాత చారిటబుల్ ట్రస్ట్ నుండి కూడా ఇక్కడ ఉన్నటువంటి మా ఆర్యవైశ్య మహిళలందరూ కూడా ఇక్కడ వాసవి మాత అమ్మవారికి ముందుగా అభిషేకము, ఆ తర్వాత వివిధ రకాల పూలతో అష్టోత్తరము మరియు కుంకుమార్చనలు మరియు అమ్మవారి లలితా సహస్ర పారాయణంతో ఈరోజు మా యొక్క కులదైవమైనటువంటి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారిని మేము వేడుకుంటున్నాం. మా అందరికీ కూడా ఎల్లవేళలా అమ్మవారి ఆశీస్సులు ఉంటూ కృపా కటాక్షాలు ఉండాలని కోరుకుంటూ జై వాసవి. ఆర్యవైశ్య మహిళా విభాగ అధ్యక్షురాలు చొల్లేటి కళావతి.
జై వాసవి. ఈరోజు వాసవి మాత ఆత్మార్పణ దినోత్సవ సందర్భంగా వాసవి మాత చారిటబుల్ ట్రస్ట్ శాంతినగర్ భవనంలో కుంకుమ వాసవి అంతా ఫోటో క్లబ్ వాళ్ళు కుంకుమ పూజలు, అమ్మవారికి అభిషేకాలు, పంచామృతాలతో అభిషేకాలు, కుంకుమ పూజలు, వివిధ రకముల పూలతోని అభిషేకములు, పూజలు చేయిస్తున్నారు.